సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ మనకి మెగా డిఎస్సికి సంబంధించి ఆల్రెడీ టెట్కి సంబంధించినటువంటి అంశం పైన క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపింది. మరి జూలై ఫస్ట్ మనకి టెట్ నోటిఫికేషన్ కూడా రాబోతూ ఉంది. సో దాని తర్వాత మనకి డిఎస్సి కూడా జరగబోతూ ఉంది. మరి ఈ యొక్క డిఎస్సికి సంబంధించి సో ఏ ఏ జిల్లాలలో ఏ ఏ సబ్జెక్టులు ఖాళీలు ఉన్నాయి, సో ఏంటి అనేటటువంటి అంశం గురించి సో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ కోసం మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినట్లయితే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి సో శ్రీకాకుళం జిల్లాలో ఎస్జిటికి పోస్టులు నూట నలభై నాలుగు ఉన్నాయి. సో మొత్తానికి ఐదు వందల నలభై మూడు. విజయనగరం జిల్లాలో రెండు వందల అరవై ఏడు ఎస్జిటి పోస్టులు అయితే ఉన్నాయి. సో టోటల్గా ఐదు వందల ఎనభై మూడు. విశాఖపట్నంలో ఎస్జిటి పోస్టులు ఐదు వందల యాభై ఒకటి. సో మొత్తం పదకొండు వందల ముప్పై నాలుగు. అంటే ఇక్కడ ఎస్జిటి ప్లస్ మిగతావి ఏవైతే ఉన్నాయో అందులో స్కూల్ అసిస్టెంట్లు అనేటివి ఉంటాయన్నమాట. నెక్స్ట్ తూర్పుగోదావరి నాలుగు వందల ఎనభై. సో నెక్స్ట్ మొత్తం కలిపితే పదమూడు వందల నలభై ఆరు. పశ్చిమ గోదావరిలో ఎస్జిటి నాలుగు వందల ముప్పై నాలుగు, మొత్తం కలిపితే వెయ్యిన్ని అరవై ఏడు. కృష్ణా జిల్లాలో ఐదు వందల ఎనిమిది, సో టోటల్ పన్నెండు వందల పదమూడు ఖాళీలు ఉన్నాయి. గుంటూరు ఎస్జిటి ఐదు వందల ఒకటి, నెక్స్ట్ ఖాళీలు మొత్తం కలిపితే పన్నెండు వందల ప సారీ పదకొండు వందల యాభై తొమ్మిది. ప్రకాశం జిల్లాలో నూట ఇరవై నాలుగు ఎస్జిటీలు చూపిస్తున్నారు. నెక్స్ట్ మొత్తం ఆరు వందల డెబ్బై రెండు. నెల్లూరులో ఎస్జిటీలు నూట నాలుగు, సో మొత్తం ఆరు వందల డెబ్బై మూడు. చిత్తూరు జిల్లాలో సో చిత్తూరు జిల్లాలో అత్యధికంగా ఎస్జిటి పోస్టులు అయితే ఈసారి ఇవ్వబోతూ ఉన్నారు. సో మొత్తం తొమ్మిది వందల నలభై ఆరు ఎస్జిటి పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ అదేవిధంగా మొత్తం పోస్టులు పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది, అంటే మిగతా సబ్జెక్టులన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్లు అనేటివి ఉండబోతూ ఉన్నాయి. కడప జిల్లాలో రెండు వందల తొంభై ఎనిమిది ఎస్జిటీలు, మొత్తం ఏడు వందల తొమ్మిది, అంటే స్కూల్ అసిస్టెంట్లు భారీ స్థాయిలో చూపిస్తూ ఉన్నారు. అండ్ అనంతపురం జిల్లాలో నూట ఎనభై మూడు, సో మొత్తము ఎనిమిది వందల పదకొండు. సో కర్నూలు పద్దెనిమిది వందల ఒకటి ఎస్జిటి పోస్టులు, మొత్తం రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఎస్జిటి పోస్టులు మిగతావి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించినటువంటి పోస్టులు. అవి స్కూల్ అసిస్టెంట్లు మనకి చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి, తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కానీ, సో బయాలజీ, ఫిజిక్స్, సోషల్ ఇలా ఉంటాయి కదా. సో ఆ సబ్జెక్టులకు సంబంధించినటువంటి పోస్టులు అయితే అక్కడ ఉండబోతూ ఉన్నాయి. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఓవరాల్గా మనకి రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీలకు సంబంధించి సో పాఠశాలల విద్యాశాఖ రెండు కేటగిరీలుగా విభజించింది. సో జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, మున్సిపల్ స్కూల్స్, గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలల్లో దాదాపుగా పద్నాలుగు వేల అరవై ఆరు పోస్టులు భర్తీ చేయనున్నట్లు తెలిపింది. సో వీటిలో స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఆరు వందల యాభై ఐదు పోస్టులు ఉన్నాయి, హిందీ ఐదు వందల ముప్పై ఆరు, ఇంగ్లీషు వెయ్యిన్ని ఎనభై ఆరు, మ్యాథమెటిక్స్ ఏడు వందల ఇరవై ఆరు, ఫిజికల్ సైన్స్ ఏడు వందల ఆరు, బయాలజికల్ సైన్స్ తొమ్మిది వందల యాభై ఏడు పోస్టులు, సోషల్ స్టడీస్ పదమూడు వందల అరవై ఎనిమిది అండ్ వ్యాయామ విద్యకు సంబంధించి పదహారు వందల తొంభై ఒకటి, ఎస్జిటి ఆరు వేల మూడు వందల నలభై పోస్టులు ఉన్నాయి. So A P residential schools, model schools, దివ్యాంగులకు సంబంధించిన జువెనల్ విభాగంలో రెండు వేల రెండు వందల ఎనభై ఒకటి పోస్టులు ఉన్నాయి. వీటిని జోన్ల వారీగా పేర్కొన్నారు. రాష్ట్ర స్థాయి పోస్టులు అండ్ రెండు వందల అరవై ఆరు ఉంటే జోన్ వన్లో నాలుగు వందల ఐదు, జోన్ టూలో మూడు వందల యాభై ఐదు, జోన్ త్రీలో ఐదు వందల డెబ్బై మూడు, జోన్ ఫోర్లో ఆరు వందల ఎనభై రెండు పోస్టులు ఉన్నాయి. సో ఎక్కువగా మనకి ఈ జోన్ ఫోర్లో కూడా పోస్టులు అయితే బాగా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఓవరాల్గా మనకి దాదాపుగా పదహారు వేల నాలుగు వందల డెబ్బై మూడు పోస్టులతో ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ అనేది రాబోతూ ఉంది. ఇక్కడ ఇది మనకి డిఎస్సికి సంబంధించి ప్రజెంట్ సబ్జెక్టు వారీగా ఎస్జిటీలు అండ్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి పోస్టులు అయితే భారీగా ఖాళీలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి సో ఆన్లైన్ ఎగ్జామ్ సిరీస్ కంప్లీట్గా సో అప్ టు డిఎస్సి వరకు కూడా ఒక మంచి ప్రణాళికతో మనం జూలై ఫస్ట్ను స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన యొక్క యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. జూలై ఫస్ట్ నుంచి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్కి సంబంధించినటువంటి ప్రతిదీ కూడా మీకు అక్కడ షెడ్యూల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. So up to intermediate content వరకు మెథడాలజీ, దాంతోపాటు జీకే కరెంట్ అఫైర్స్ ఇలాంటివి కూడా మీకు యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ఈ వీడియోకి సంబంధించి. సో వివిధ జిల్లాల వారీగా ఉండేటటువంటి ఎస్జిటి ఖాళీలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అండ్ ఎక్కువగా మనకి కర్నూలు జిల్లాలో పద్దెనిమిది వందల ఒకటి ఉన్నాయి. దాని తర్వాత చిత్తూరు జిల్లాలో తొమ్మిది వందల నలభై ఆరు పోస్టులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ మొత్తం స్కూల్ అసిస్టెంట్లన్నీ కలిపి కూడా ఒక మంచి పోస్టులు అయితే ఇక్కడ ఉండబోతూ ఉన్నాయి అన్నమాట. సో ఇది మనకి ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి update. So thank you for watching. So thank you so much.